భారతదేశ చరిత్రలో ఉండే ఒక మిస్టరీ సిటీ కోసం కొన్ని వందల సంవత్సరాలుగా ఎంతో మంది ఎన్నో పరిశోధనలు చేస్తున్నారు. అలెగ్జాండర్ నుంచి హిట్లర్ వరకు ఈ నగరం కోసం వెతకని వాళ్ళంటూ లేరు. అదే శంబాలా నగరం. అయితే అందరిలో ఉండే ఒకే ఒక్క ప్రశ్న, అసలు శంబాలా నగరం నిజంగానే ఉందా? నిజంగానే శంబాలా నగరంలో కల్కి ఉన్నాడా? అసలు కల్కి నిజమైన కథ ఏమిటి? శంబాలా ఎక్కడుంది అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. వీడియోని ఎండ్ వరకు చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు అసలు శంబాలా నగరం నిజంగా ఉందా లేదా అనేది తెలుసుకుందాం. నిజానికి అసలు శంబాలా అనేది సిటీ కాదు, ఒక సామ్రాజ్యం. కల్కి శంబాలాకి 25వ రాజు. శంబాలలో 8 నగరాలుంటాయి. ఈ శంబాల కోసం 1924లో నికోలస్ అనే ఎక్స్ప్లోరర్ శంబాలలో ఉండే చింతామణి ఒక రాయి కోసం వెతుకుతాడు. ఈ చింతామణిని పట్టుకొని మీరు ఏ కోరిక కోరుకున్నా సరే అది నెరవేరుతుంది. అలా 4 సంవత్సరాలు కష్టపడినా కానీ ఆ చింతామణి దొరకలేదు. తను తన అనుభవాల్ని ఒక పుస్తకంలో రాశాడు. అలెగ్జాండర్ కూడా శంబాల కోసం వెతుకుతాడు, కానీ దొరకలేదు. 1938వ సంవత్సరంలో హిట్లర్ తన శత్రువుల కన్నా బలవంతుడు అవ్వాలే అని అనుకున్నాడు. దానికోసం హిట్లర్ శంబాలలో ఉండే అతి శక్తివంతమైన ఆయుధాల్ని పొందాలి అని అనుకుంటాడు. దానికోసం కొంతమంది బృందాన్ని టిబెట్కి పంపుతాడు. కానీ నెలలు గడుస్తున్నా సరే హిట్లర్ బృందానికి మాత్రం చిన్న క్లూ కూడా దొరకలేదు. దానితో ఆ బృందం నిరాశ చెంది వెనక్కి వెళ్ళిపోతుంది. గత కొన్ని వేల సంవత్సరాలుగా వెతుకుతున్నా సరే ఎవ్వరికి కూడా శంబాల ఎక్కడుంది కనపడలేదు. సో ఇక్కడ ప్రశ్న ఏంటంటే, అసలు శంబాల నిజంగా ఉందా లేదా? నాకు తెలిసినంత వరకు శంబాల ఉంది. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. కొన్ని వేల సంవత్సరాల ముందు ఎలాంటి టెక్నాలజీ లేని రోజుల్లో అసలు పిరమిడ్స్ ఎలా కట్టారు? ప్రతి పిరమిడ్లో ఉండే ఒక్క రాయి యొక్క బరువు దాదాపుగా 1 టన్ను ఉంటుంది. ఇప్పుడున్న టెక్నాలజీని ఉపయోగించి కూడా మనం పిరమిడ్స్ని కట్టలేము. ఆయుర్వేద పుస్తకాల్ని మన పూర్వీకులు కొన్ని వేల సంవత్సరాల ముందే రాశారు. ఇప్పుడు ఏదైనా సరే కొత్త రోగం వచ్చినా సరే దానికి మెడిసిన్ ఆయుర్వేదంలో ముందుగా ఎలా రాశారు అంటే మన పూర్వీకులు మనకన్నా తెలివైన వాళ్ళు. అలాంటి వాళ్ళు ఎలాంటి అర్థం లేకుండా శంబాల నగరం గురించి రాయరు కదా. ఇప్పుడు శంబాలా నిజంగా ఉంటే ఎక్కడ ఉంది అని మీకు ఒక సందేహం వస్తుంది. శంబాలా అనేది మన భూమి మీద ఉంటుంది, కానీ మనకి కనిపించదు. ఎందుకంటే అది వేరే డైమెన్షన్లో ఉంటుంది. సైన్స్ ప్రకారం మనం 3 డైమెన్షన్స్ వరకు మాత్రమే చూడగలం, కానీ మనకి తెలియని 4th dimension and 5th dimension కూడా ఉంటుంది. మరి శంబాలాకి ఎలా చేరుకోవాలి అని మీరు అడగొచ్చు. అది అంత సాధ్యమైన విషయం అయితే కాదు. మన బాడీలో కొన్ని చక్రాలు ఉంటాయి. ఆ చక్రాల్ని ఎవరైతే యాక్టివ్ చేసుకోగలరో వాళ్ళు మాత్రమే శంబాలాని చూడగలరు. శంబాలాని చూడడమే కాదు, టైం ట్రావెల్ టెలిపోరేషన్ని కూడా చేయగలరు. కానీ ఆ చక్రాలని యాక్టివ్ చేయడం చాలా కష్టం. ఇప్పుడు కల్కి గురించి మాట్లాడుకుందాం. హిందూ పురాణాల ప్రకారం 4 చక్రాలుంటాయి. అవే సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం.
కలియుగంలో ప్రజలు ధర్మాన్ని తప్పి వాళ్ళకి నచ్చినట్టు ప్రవర్తిస్తూ ఎదుటి వాళ్ళని నాశనం చేస్తూ ఇంకోవైపు భూదేవిని కూడా నాశనం చేయడం మొదలు పెడతారు. బాధతో ఉన్న భూదేవిని చూసి మిగిలిన దేవతలందరూ భూదేవితో కలిసి పరిష్కారం కోసం బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్తారు. అక్కడ బ్రహ్మ జ్ఞానంలో ఉన్నారు. దేవతలందరూ బ్రహ్మకి నమస్కరించి కలియుగంలో వేగంగా నశిస్తున్న ధర్మం గురించి, అక్కడ ఉండే ప్రజల గురించి బ్రహ్మదేవుడికి వివరంగా చెప్పారు. ఈ విషయం విన్న బ్రహ్మ విష్ణువుని కలవమని, విష్ణువు వీళ్ళకి సహాయం చేయగలరు అని చెప్పారు. అప్పుడు దేవతలందరూ విష్ణువు దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలను చెప్పుకున్నారు. అప్పుడు విష్ణువు భూదేవికి సహాయం చేయడానికి శంబాల అనే నగరంలో విష్ణు యశస్ మరియు సుమతి అనే దంపతులకి జన్మిస్తాను అని చెప్పారు. అలా జన్మించి భూమిని నాశనం చేస్తున్న కలిని అంతం చేస్తాను అని విష్ణువు చెప్పారు. అంతేకాదు, దేవతలను కూడా వాళ్ళకి ఉన్న శక్తులతో భూమి మీద జన్మించి విష్ణువుతో కలిసి కలిని సంహరించడంలో సహాయం చేయమని అడిగారు. ఇది విన్న దేవతలు ఆనందంతో తిరిగి వెళ్లారు. కొన్ని రోజులకి శంబాల అనే గ్రామంలో నివసిస్తున్న సుమతి అనే మహిళ గర్భంలోకి విష్ణువు ప్రవేశించాడు. సరిగ్గా వైశాఖ మాసం 12వ రోజున కలికి అవతారంలో మహావిష్ణువు జన్మించాడు. తల్లిదండ్రులు చాలా ఆనందంగా ఉన్నారు. అంబికాదేవి బొడ్డు పేగును కోస్తుంది. గంగాదేవి పవిత్ర జలంతో ఆ బిడ్డ శరీరాన్ని శుభ్రం చేశారు. తన కష్టాన్ని తీర్చడానికి ఒకరు వచ్చారు అనే విషయాన్ని తెలపడానికి గోవు రూపంలో ఉండి పాలు పుష్కలంగా లభించేలా భూదేవి చేస్తుంది. కానీ ఈ బిడ్డ పుట్టుకలో ఒక విచిత్రం ఉంది. ఎలా అయితే విష్ణువు 4 చేతులతో ఉంటాడో అదేవిధంగా కల్కి కూడా 4 చేతులతో పుట్టాడు. ఆ వింత గమనించిన బ్రహ్మ వాయుదేవుణ్ణి పిలిచి వెంటనే విష్ణువు పుట్టిన ఊరిని బాగు చేయమని అడిగారు. కలి వల్ల అప్పటికే భూమి యొక్క స్థితి చాలా దారుణంగా మారిపోయింది. అందుకనే విష్ణువు ఉండటానికి అనుకూలంగా ఆ ప్రదేశాన్ని తయారు చేయమని చెప్పారు. తర్వాత ఆ బిడ్డ దగ్గరకు వెళ్ళి ఒక విషయం చెప్పమని చెప్పాడు. బ్రహ్మదేవుడు చెప్పినట్టే వాయుదేవుడు ఆ చిన్న పిల్లవాడి దగ్గరకు వెళ్ళి, ప్రభు, మీరు ఇలా 4 చేతులతో ఉండే రూపం భూమి మీద చాలా అరుదుగా కనిపిస్తుంది. ఒకవేళ మీరు ఇదే రూపంలో ఉంటే భూమి పైన ఉన్న వాళ్ళకి మీ గురించి తెలియక అనవసరమైన ప్రచారాలు చేస్తారు. దీనివల్ల మీరు చేయబోయే కార్యంకి ఇబ్బంది కలుగుతుంది. దయచేసి మీరు సాధారణ మానవుడి రూపంలోకి రమ్మని బ్రహ్మ చెప్పారు అని వాయుదేవుడు చెప్పి వెళ్ళిపోతాడు. వెంటనే ఆ బిడ్డ యొక్క 4 చేతులు కాస్త 2 చేతులుగా మారాయి. ఇది చూసిన వాళ్ళంతా ఇదంతా ఏదో మాయలా ఉంది అని అనుకోవడం మొదలుపెట్టారు. కొన్ని రోజులకి కొంతమంది బ్రాహ్మణులను పిలిచి ఆ పిల్లవాడికి పేరు పెట్టమని అడిగారు. అప్పుడు ఆ నలుగురు బ్రాహ్మణులు వచ్చి పిల్లవాడికి కల్కి అనే పేరు పెట్టారు. ఆ నలుగురు ఎవరో కాదు, పరశురాముడు, కృపాచార్య, అశ్వత్థామ, వ్యాస మహర్షి. ఈ నలుగురు బ్రాహ్మణ రూపంలో వచ్చి కల్కికి నామకరణం చేశారు. కొంతకాలానికి బిడ్డ కొంచెం పెద్దవాడయ్యాడు. విద్యాభ్యాసం చేయటానికి ఇంటిని వదిలి పరశురాముడు ఆశ్రమానికి వెళ్ళాడు. అతి తక్కువ సమయంలోనే 64 విద్యల్లో ప్రావీణ్యం సాధించాడు. ఇలా కొంతకాలం గడిచాక ఒకరోజు పరశురాముడి దగ్గరకు వెళ్ళి, ఆచార్య, మీకు నేను ఏ రకంగా గురుదక్షిణ ఇవ్వాలి అని అడిగాడు. అప్పుడు పరశురాముడు, కల్కి, నువ్వెవరో నాకు తెలుసు. ఈ కలియుగంలో కలిని అంతం చేయడానికి వచ్చావు అనే విషయం కూడా నాకు తెలుసు. నా దగ్గర ధనుర్విద్య నేర్చుకున్నావు.
ఇప్పుడు నువ్వు పరమశివుడి దగ్గరికి వెళ్ళు. శివుడు నీకు అత్యంత శక్తివంతమైన ఆయుధాలు ఇస్తాడు. ఆ తర్వాత సింహాల దేశానికి చెందిన పద్మావతి అనే స్త్రీని పెళ్లి చేసుకుంటావు. అక్కడి నుంచే నువ్వు వచ్చిన పని ఆరంభం అవుతుంది. నువ్వు ఈ లోకంలో అధర్మంలో ఉన్న వాళ్ళని నాశనం చెయ్యి. అదే నువ్వు నాకిచ్చే గురుదక్షిణ అని పరశురాముడు అడిగాడు. అప్పుడు కల్కి పరశురాముడికి ప్రమాణం చేసి పరమశివుడి దగ్గరికి ప్రయాణం మొదలుపెట్టాడు. కొన్ని రోజులు శివుని పూజించగా శివుడు ప్రత్యక్షమయ్యాడు. యువకుడిగా ఉన్న కల్కిని చూసి నీకు ఏం కావాలో కోరుకో అని అడిగాడు. నువ్వు ఏది కోరుకుంటే అది ఇస్తాను అని చెప్పి గరుష్మంతుడి శక్తి నుంచి వచ్చిన ఒక తేజస్సు కలిగిన గుర్రాన్ని తీసుకో, ఇది నువ్వు ఎక్కడికి కావాలంటే అక్కడికి క్షణాల్లో వెళ్ళగలదు అని శివుడు కల్కికి ఇచ్చాడు. దీంతో పాటు గతం గురించి, వర్తమానం గురించి, భవిష్యత్తు గురించి చెప్పే ఒక చిలకని కూడా ఇచ్చారు. వీటితో పాటు రత్నాలతో చేసిన ఒక కత్తిని ఇస్తున్నాను, దీనితో భూమికి భారంగా ఉన్న వాళ్ళని అంతం చెయ్యి అని చెప్పాడు. ఇవి తీసుకొని శివునికి దండం పెట్టుకొని తను పుట్టిన శంబాలానికి తిరిగి వచ్చాడు. ప్రజలు అప్పటికే రాక్షసుల్లాగా మారిపోయారు. మనుషులు సాధారణ మనిషిలా కాకుండా ఒక రాక్షస రూపంలో ఉన్నారు. ఆకాశం అంతా చీకటితో నిండిపోయింది. తినడానికి తిండి లేదు. చెరువులన్నీ ఎండిపోయాయి. మనుషులు సొంత వాళ్ళనే మోసం చేస్తున్నారు. ఇంకా కల్కికి సమయం వచ్చింది అని భావించి తన తెల్లని గుర్రం మీద అతి శక్తివంతమైన కత్తితో ధర్మం వైపు లేని వాళ్ళందరినీ కల్కి తన పదునైన కత్తితో నాశనం చేసి మళ్ళీ సత్యయుగాన్ని మొదలు పెడతాడు. రీసెంట్గా కల్కి అనే సినిమా రాబోతుంది. అయితే కల్కి అనే టైటిల్ కింద 2898 అనే ఒక నెంబర్ ఉంది. అసలు ఆ నెంబర్ వెనుకున్న రహస్యం ఏంటో కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నాకు సపోర్ట్ చేద్దామనుకుంటే కనుక ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.